Five, four, three, two, one.
Road భద్రత అనేటటువంటిది మన జీవితంలో ఒక ముఖ్యమైన భాగం అయిపోయింది. రోడ్డు ఎక్కనిదే రోజు గడవదు. ఈ రోడ్డు ప్రమాదాలలో ప్రాణాలు కోల్పోతున్న వారి సంఖ్య రోజు రోజుకి ఎక్కువ అవుతున్న ఈ తరుణంలో ఈ టూ వీలర్స్ ముఖ్యంగా గమనించినట్లయితే మన దేశంలో సంఖ్య వాటిది ఎక్కువ, ప్రమాదాలు కూడా వాటి మూలంగానే ఎక్కువ జరుగుతున్నాయి.
మారాలి మారాలి మారాలి, ప్రాణం విలువ తెలుసుకోవాలి, డ్రైవింగ్ భద్రంగా చేయాలి, జగమంతా ఆదర్శమవ్వాలి.
మారాలి మారాలి మారాలి, ప్రాణం విలువ తెలుసుకోవాలి, డ్రైవింగ్ భద్రంగా చేయాలి, జగమంతా ఆదర్శమవ్వాలి.
సుర్రు సుర్రుమంటూ వంద స్పీడులోన వంకరొంకర తిరుగుతాడు,
అని వెనకాలుంది గర్ల్ ఫ్రెండ్,
లాగులేసేటోడు బండి నడుపుకుంటూ బుర్ర బుర్ర ఉరుకుతాడు.
వాళ్ళ అయ్యప్ప మురుసుడు చూడు.
రంగు రూటులో రయ్యంటూ పోవద్దు, డ్రైవింగ్ చేసుకుంటూ చాటింగ్ చెయ్యొద్దు, హెయిర్ ఫాలు అంటూ హెల్మెట్ తీయద్దు, తన వేగం ఎక్కువై తనువు చాలించొద్దు. మారాలి
మారాలి మారాలి మారాలి, ప్రాణం విలువ తెలుసుకోవాలి, డ్రైవింగ్ భద్రంగా చేయాలి, జగమంతా ఆదర్శమవ్వాలి.
పడుకుంటా లేసుకుంటా బండి నడుపుతాడు, సోయి లేకున్నాడు సూడు.
ఆడు మందు ఫుల్లు తాగినాడు,
సిగ్నల్ జంపు చేసి గాలిలో తేలుతూ ఆలి పిల్లలు మరిసినాడు.
ఆడు ప్రాణం విలువ తెలుసుకోడు.
లైసెన్సు లేకుండా డ్రైవింగ్ చెయ్యొద్దు, నడి రోడ్ల బండాపి ట్రాఫిక్ జామ్ చెయ్యొద్దు, అంబులెన్స్ ఫైర్ ఇంజన్ కు సైడ్ ఇవ్వు, డేగ కన్నుల్లో లే కెమెరాలున్నవి చూడు.
మారాలి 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 మారాలి,
ప్రాణం విలువ తెలుసుకోవాలి, డ్రైవింగ్ భద్రంగా చేయాలి, జగమంతా మారాలి మారాలి, ప్రాణం విలువ తెలుసుకోవాలి, డ్రైవింగ్ భద్రంగా చేయాలి, జగమంతా ఆదర్శమవ్వాలి.
పాయింట్స్ అలొకేట్ అవుతాయి. ఒక యాక్సిడెంట్కి గురైన వ్యక్తికి ఐదు పాయింట్లు, తాగి వాహనం నడిపితే ఐదు పాయింట్లు, ఓవర్ స్పీడింగ్ వెళ్తే మూడు పాయింట్, పన్నెండు పాయింట్ల వరకు వారికి అలాట్ అయిన తర్వాత లైసెన్స్ని సస్పెండ్ చేయడం జరుగుతుంది. అన్ని నిఘా కెమెరాలు చూస్తున్నాయి. మీకు
మనకు మనమే శత్రులమై ప్రాణాలు తీసుకోవద్దు.
పైలంగా ఇల్లు చేరాలి రోజు,
మళ్ళొస్తానని చెప్పిన ఆలి పిల్లల బతుకు ఆగం చేసి పోవద్దు.
మీరు ప్రాణాలు తీసుకోవద్దు.
ముప్పై దాటాక ముద్దుగా నడపాలి, సేఫ్ డ్రైవింగ్ తోనే ఇంటికి చేరాలి. నిర్ణీత పాయింట్లు నువ్వు దాటావంటే లైసెన్సు రద్దయ్యి జైలు పాలైతావు.
మారాలి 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 మారాలి, ప్రాణం విలువ తెలుసుకోవాలి, డ్రైవింగ్ భద్రంగా చేయాలి, జగమంతా ఆదర్శం అవ్వాలి.
మారాలి మారాలి మారాలి, మనమంతా మారాలి. డ్రైవింగ్ భద్రంగా చేయాలి, క్షేమంగా ఇంటికి చేరుకోవాలి.
ముప్పై దాటాక ముద్దుగా నడపాలి, సేఫ్ డ్రైవింగ్ తోనే ఇంటికి చేరాలి. నిర్ణీత పాయింట్లు నువ్వు దాటావంటే లైసెన్సు రద్దయ్యి జైలు పాలైతావు.
మారాలి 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 మారాలి, ప్రాణం విలువ తెలుసుకోవాలి, డ్రైవింగ్ భద్రంగా చేయాలి, జగమంతా ఆదర్శం అవ్వాలి.
మారాలి మారాలి మారాలి, మనమంతా మారాలి. డ్రైవింగ్ భద్రంగా చేయాలి, క్షేమంగా ఇంటికి చేరుకోవాలి.
ఈరోజు రామచంద్రపురం సబ్ డివిజన్ పరిధిలో Ramachandrapuram police station, Angara police station, Pamarru police station, Draksharamam police station, అలానే Mandapeta rural police station, Rayavaram police station సిబ్బంది అంతా ఇక్కడికి వచ్చి రోడ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కింద రోడ్ అవేర్నెస్ వీక్లో హెల్మెట్ ధరించాలి అనే ఒక రోడ్డు అవగాహన కార్యక్రమం చేపట్టడం జరిగిందండి. రామచంద్రపురం సబ్ డివిజన్ పోలీస్ మిత్రులు, మీడియా మిత్రులు, కాలేజ్ స్టూడెంట్స్ అందరూ కలిసి ఇది చేపట్టడానికి ముఖ్య కారణం, మనకి స్టాటిస్టిక్స్ చూసుకుంటే నేషనల్ హైవేస్ రిపోర్ట్ ప్రకారం గంటకి యాభై యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ఆ జరిగిన యాభై యాక్సిడెంట్లో కనీసం ఇరవై మంది చనిపోవడం జరుగుతుంది. బైక్ యాక్సిడెంట్స్ చూసుకుంటే సంవత్సరానికి ఎనభై ఏడు శాతం బైక్ యాక్సిడెంట్లలో హెల్మెట్ లేని కారణంగానే చనిపోవడం జరుగుతుంది. కనీసం యాభై రెండు వేల మంది మన ఇండియా మొత్తంలో హెల్మెట్ లేని కారణంగా చనిపోవడం జరుగుతుంది. దీని దృష్ట్యా హెల్మెట్ ధరించాలని, హెల్మెట్ యొక్క ప్రాముఖ్యత అందరికీ తెలియాలన్న ఉద్దేశంతో ఈరోజు పోలీస్ వారు ఈ అవగాహన కార్యక్రమం చేపట్టడం జరిగింది.
అలాగే హెల్మెట్ ధరించకపోయినా లేకపోతే మద్యం సేవించి వాహనం నడిపినా one eighty five M V act ప్రకారం త్రీ ఎయిట్ వన్ బిఎన్ఎస్ ప్రకారం శిక్ష విధించడం జరుగుతుందండి. ఇవి అవాయిడ్ చే చేస్తూ మనం హెల్మెట్ ధరించి మన ప్రాణాన్ని కాపాడుకుంటూ బైక్ నడపడం ఆ, చేస్తే మంచిది.